రేపు జరగబోయే రాణి రుద్రమదేవి మహిళా సొసైటీ మహిళా వృద్ధాశ్రమం ప్రారంభోత్సవ ఏర్పాట్లను జనగామ మాజీ మున్సిపల్ చైర్మన్ వేముల సత్యనారాయణ రెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ కంచరాములు, మాజీ మార్కెట్ చైర్మన్ ఎర్రమల్ల సుధాకర్, చింతకింది మల్లేష్, రాణి రుద్రమదేవి మహిళా సొసైటీ సీఈఓ కవితతో కలిసి పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వృద్ధుల కోసం జనగామలో వృద్ధాశ్రమం నిర్మించడం అదృష్టంగా భావిస్తున్నామని, 2009 సంవత్సరంలో రుద్రమదేవి మహిళా సొసైటీ 3 ఎకరాల ల్యాండ్ ఇవ్వగా 13 కోట్లతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన అమ్మగారి పేరుతో కోమటిరెడ్డి సుశీలమ్మ వృద్ధాశ్రమం నిర్మించారని, ఎక్కడా లేని విధంగా 8 బ్లాక్లలో 120 మందికి సరిపోను ఆధునిక సౌకర్యాలతో పాటు డాక్టర్ సౌకర్యం కూడా కలదని, ఇప్పుడు ఈ వృద్ధాశ్రమానికి రుద్రమదేవి వృద్ధాశ్రమ సేవా సంస్థగా పేరు పెట్టడం జరిగిందని, రేపు జరగబోయే కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తరలిరావాలని కోరారు.
సొసైటీ జనగామలో 1994 సంవత్సరంలో స్థాపించబడ్డది. 98లో రిజిస్ట్రేషన్ కాబడింది. దీనికి ఫౌండర్లైన శ్రీ సుంకరి కీర్తిశేషులు సుంకరి యాదగిరి గారు, తాలూకా లక్ష్మణ్ గారు మరి సొసైటీని డెవలప్ చేయడం జరిగింది. సొసైటీలో దాదాపుగా 22,000 మంది సభ్యులు ఉన్నారు. మరి దాంతోపాటు ఇప్పటి వరకు 98 100 కోట్లతోటి నడుస్తుంది. అలాగే వృద్ధులైనప్పుడు కూడా మరి ఎలా మా ఆలోచన ఏంది అన్నప్పుడు మరి ఎంపీగా ఉన్నప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మా ఏజీఎం మీటింగ్కు రావడం జరిగింది. దాంట్లో చిర్ర సుగుణమ్మ గారు ప్లస్ యాదగిరి సార్ గారు మరి మాకు వృద్ధులైనప్పుడు కూడా ఇబ్బంది కాకుండా మా సభ్యులకు ఇట్లా ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది ఉంటే బాగుంటుంది అని ఆ సారును కోరిక మేరకు అడిగినప్పుడు మరి ఓల్డ్ ఏజ్ హోమ్ నేను నిర్మించి ఇస్తా అని చెప్పారు. 3 కోట్లతోటి. 3 కోట్లు అనుకున్న ఆశ్రమం ఈరోజు 13 కోట్లతోటి వారు నిర్మించి ఇవ్వడం జరిగింది. కూడా 8 బ్లాక్లలో 126 మందికి మరి సరిపడా ఎక్కడ లేని ఆధునిక వసతులతోటి మరి డాక్టర్సు, నర్సులు, కుకింగ్ వాళ్ళు కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా కట్టడం జరిగింది. ఎన్జిఓగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. కమిటీ ఏర్పాటు చేసుకొని మరి దానికి ఒక నామకరణం కూడా చేయడం జరిగింది. రుద్రమదేవి వృద్ధాశ్రమ సేవా సంస్థ అని మరి పేరు పెట్టడం జరిగింది. ఓపెనింగ్ తర్వాత స్టాఫ్ కానీ ఎవరు కానీ మరి రిక్రూట్మెంట్ అనేది గవర్నమెంట్ వాళ్ళ ద్వారా చేసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ హోమ పూజ కార్యక్రమం జరిగింది. మధ్యలో కరోనా వల్ల సార్ వాళ్ళు ఓపెనింగ్ చేయలేకపోయిండ్రు. రేపు ఓపెనింగ్ జరుగుతుంది. మేము 1.5 ఇయర్ నుండి ఇక్కడ రుద్రమ స్టాఫ్ కూడా ముగ్గురం ఇక్కడ పనిచేస్తున్నాము.
ఫౌండేషన్ వృద్ధాశ్రమం రేపు ఉదయం 11 గంటలకు ప్రారంభోత్సవ కార్యక్రమం ఉన్నది. మన జనగామ పట్టణ నియోజకవర్గ ప్రజలు అందరూ హాజరు హాజరు కావాలి. వృద్ధాశ్రమం 2018 నుంచి ఆశ్రమం గురించి నిర్మాణ కార్యక్రమం జరిగింది. రేపు ఉదయము వరంగల్ జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఫౌండేషన్ కోమటిరెడ్డి లక్ష్మి గారు, వీరందరూ వస్తారు. రాజగోపాల్ రెడ్డి గారు, అందరూ హాజరు కావాలని.
పార్లమెంట్ సభ్యులు, నేటి మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మరి వారి తల్లిగారైనటువంటి సుశీలమ్మ గారి పేరు మీద అనాథాశ్రమం నిర్మించడం జనగామ ప్రాంత వాసులుగా మేము మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. 2009లో వారు భువనగిరి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైనప్పటి రోజు నుండి మా అందరం లోకల్గా ఉన్నటువంటి మేము నాయకులం అందరం కూడా ఒక కూర్చొని ఒక సందర్భంలో వారు చెప్పిన మాట మాతో, మా తల్లిగారి పేరు మీద జనగామ ప్రాంతానికి నేను కొత్త అయినప్పటికీ కూడా నన్ను భారీ మెజారిటీతో ఈ ప్రాంతంలో గెలిపించిండ్రు, ఈ ప్రాంతానికి ఏదైనా సేవ చేయాలనే సంకల్పం నాకుంది అని చెప్పి మాతో డిస్కస్ చేస్తే అప్పుడు ఈ రుద్రమాదేవి సొసైటీ వారు ఓ 3 ఎకరాల ల్యాండ్ ఇస్తే దానికి దాదాపు సుమారుగా ఈ నిర్వహణ ఖర్చు 5-6 కోట్ల రూపాయలతో 5-6 కోట్ల రూపాయలు అప్పుడు ఎస్టిమేట్ వేయడం జరిగింది.
13 కోట్లు.
అటువంటిది ఇప్పుడు 13 కోట్ల రూపాయలతోటి వారు ఈ నిర్మాణం చేపట్టారు. వారికి మేము జనగామ ప్రాంత తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 2009లో వారు మాటిచ్చినప్పటికీ కూడా 2014లో వారి ప్రాంతం నుండి పార్లమెంటుగా ఓడిపోవడం జరిగింది. తర్వాత కూడా మేము తనతో డిస్కస్ చేసినాము, అన్నా మళ్ళీ ఏంది మరి అప్పుడు మాటిచ్చారు కదా, ఇప్పుడు ఏంది మళ్ళీ ఆ నిర్మాణం ఉంటుందా లేదా అని అంటే, నేను ఎన్నికల్లో ఓడిపోవచ్చు కానీ నేను ఇచ్చిన మాట బ్రతికే ఉంది, నా మాట ఇచ్చిన మాట నేను వెనకకు తీసుకోననే సంకల్పంతో వాళ్ళు ఈరోజు 13 కోట్ల రూపాయలతోటి నిర్వహణ చేపట్టిర్రు. దీనికి రాజన్న సంకల్పం ఉన్నప్పటికీ కూడా కోమటిరెడ్డి లక్ష్మి గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాము. రాజన్న సంకల్పించినప్పటికీ కూడా లక్ష్మి గారు ఒక భార్యగా తన వెంట ఉండి ఎవ్రీ మంత్ ఇక్కడికి వచ్చి ఈ నిర్వహణ తన దగ్గరుండి చూసుకొని ఈ నిర్వహణ కార్యక్రమంలో వారు కూడా పాలు పంచుకున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రేపే ఇది నిర్మాణం, ఇన్నేళ్ళు పోస్ట్ పోన్ అయినప్పటికీ కూడా రేపే ఓపెనింగ్ ఉంది కాబట్టి దీనికి జిల్లా మంత్రులు అందరూ వస్తున్నారు. జనగామ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అత్యధిక తరలి రావాలని గుర్తు పిలుపునిస్తా ఉన్నాము.